శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులా రాశి వారికి ఈ 2024 సంవత్సరం అనేకమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. తులా రాశి వారి యొక్క జీవిత భాగస్వామి వలన లేదా వీరి జీవితంలోకి రాబోయే కొత్త వ్యక్తుల వలన లేదంటే వీరికి కొత్తగా పరిచయం అయ్యే వారి వలన ఈ రాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయి. అయితే ఈ 2024లో ఏ విధమైన మార్పులు అనేవి జరగబోతున్నాయి, అలాగే వీరి జీవిత భాగస్వామి వలన లేదా వీరి జీవితంలోకి వచ్చే వారి వలన ఎటువంటి సంఘటనలు జరగబోతూ ఉన్నాయి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా తులా రాశిలో పుట్టిన వారు ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే జ్యోతిష్య చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ 2024లో తులారాశి వారికి ఉద్యోగంలో, వృత్తి వ్యాపారంలో, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యం పరంగా, విద్యాపరంగా, వివాహం పరంగా ఎలా ఉండబోతోంది? ముఖ్యంగా తులారాశి వారి జీవిత భాగస్వామి వలన అలాగే కాబోయే జీవిత భాగస్వామి వలన ఎటువంటి ఆసక్తికరమైన సంఘటనలు ఈ 2024లో జరగబోతున్నాయి అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వం మిగతా రాశుల వారి కంటే భిన్నంగా ఉంటుంది. ఈ రాశివారు తమ కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. తులా రాశివారు తమ జీవిత భాగస్వామిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అలాగే వీరు స్నేహితులను, బంధువులను, అలాగే శ్రేయోభిలాషులను కూడా ప్రేమగా, గౌరవంగాను చూసుకుంటారు. కాకపోతే ఈ యొక్క తులా రాశి వారి దగ్గర ఎవరైనా నమ్మకం కోల్పోతే మాత్రం వారిని అస్సలు దగ్గరికి రానివ్వరు. అలాగే వారిని కలవడానికి కూడా వీరు ఇష్టపడరు. తులారాశి వారు నమ్మకానికి ఎప్పుడు కూడా అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. తులారాశి వారు పైకి కటువుగా ప్రవర్తించిన లోపల సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగిన వారు కాబట్టే తులారాశి వారి జీవిత భాగస్వామి వీరిని బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ రాశి వారి జీవిత భాగస్వామి చాలా సంతోషంగా ఉంటారు. కానీ వారి కోపాన్ని అలాగే ఎదుటి వాళ్ళతో ఈ రాశివారు ప్రవర్తించే తీరును బట్టి ఈ తులారాశి వారి జీవిత భాగస్వామి వీరిని బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారు చూపించే కోపం, గాంభీర్యం అనేది పై పైన మాత్రమే. కానీ తులారాశి వారు ఎప్పుడూ అలాగే ఉంటారని మాత్రం భ్రమపడవద్దు. ఈ రాశివారు చూపించే కోపం పై పైన మాత్రమే, కానీ ఈ రాశివారి మనసులో మాత్రం ఎప్పుడూ అందరి మీద ప్రేమ, అభిమానాన్ని కలిగి ఉంటారు. కాబట్టి తులారాశి వారి జీవిత భాగస్వామి కానివ్వండి లేదా వారి జీవితంలోకి కొత్తగా రాబోతున్న వ్యక్తులు కానివ్వండి, ఈ రాశి వారిది అదే నిజమైన వ్యక్తిత్వం, మనస్తత్వం అని నమ్మి అపోహలకు మాత్రం తావివ్వకండి. తులారాశి వారి తీరు కానీ వారి కోపాన్ని కానీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారిని అర్థం చేసుకోవడం ప్రయత్నిస్తే వారి విశాలమైన మనస్సును, ప్రేమను చూస్తారు అని చెప్పొచ్చు. ఇక తులారాశిలో పుట్టినటువంటి వారు తమ చుట్టూ ఉన్న వారితో చాలా తొందరగా కలిసిపోతారు. కానీ ఒక్కసారి ఎవరితో గాని విభేదం వస్తే మాత్రం, అలాగే వారి దగ్గర నమ్మకం కోల్పోతే మాత్రం వారిని దగ్గరకు కూడా రానివారు. కాబట్టి ఇటువంటి మనస్తత్వం ఉన్న తులారాశి వారికి స్నేహితులు కొంచెం తక్కువగా ఉంటారు. అయినా కూడా ఈ తులారాశి వారితో స్వార్థం లేకుండా స్నేహం చేయడానికి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే తులారాశి వారికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో నమ్మకంగా, నిజాయితీగా ఉంటారు. ఇలా ఈ తులారాశి వారు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పట్టించుకొని ఆ విషయం మీద శ్రద్ధ తీసుకొని ఆ పనిలో సక్సెస్ ను సాధిస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారి జీవిత భాగస్వామి విషయంలో కూడా వారిని అమితంగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే ఆ విషయాన్ని మాత్రం ప్రదర్శించారు. ఒక్కోసారి ఈ తులారాశికి చెందిన వారు జీవిత భాగస్వామికి తమని వీరు పట్టించుకోవడం లేదని విసుగు, చిరాకును కలిగిస్తాయి. దీని కారణంగా వారిద్దరి మధ్య మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే గనక ఈ రాశి వారు చూపించే ప్రేమ లోలోపలే ఉంటుంది. అయితే ఇది తులారాశి వారి జీవిత భాగస్వామికి మాత్రం తలనొప్పిని తెప్పించే విధంగా ఉంటుంది. కాబట్టి తులారాశి వారి జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో గమనించవలసిన విషయం ఏంటంటే, మీరు ఎంత చిరాకు, విసుగు, అలాగే కోపం ప్రదర్శించినా కూడా ఈ యొక్క తులారాశి వారి ప్రేమలో ఎటువంటి లోటు అనేది ఉండదు. ఈ రాశి వారు తమ జీవిత భాగస్వామిని ఎంతో స్వచ్ఛంగా ప్రేమిస్తారు. కాబట్టి ఈ రాశి వారు తమ జీవిత భాగస్వామితో విశ్వాసంతో, నమ్మకంగా, ప్రేమగా ఉంటారు. ఎందుకంటే తులారాశిలో పుట్టిన వారు ఎదుటి వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడంలో ముందు వరుసలో ఉంటారు. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఈ తులారాశి వారు భిన్నమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారికి వారి జీవిత భాగస్వామికి ఏవైనా చిన్న గొడవలు అయినా సరే ఎంతో తొందరగా కలిసిపోతారు. కాబట్టి వీరి జీవితంలో ఉండే గొడవలు ఎక్కువ కాలం ఉండవనే చెప్పాలి. ఈ తులారాశి వారు ఎక్కువగా ఎవరిని ఇబ్బంది పెట్టరు. అదేవిధంగా ఈ రాశివారు నమ్మకానికి, నిజానికి, అలాగే నిజాయితీకి ప్రత్యేకంగా ఉండి ప్రతి నిత్యం ఎంతో సరదాగా, సంతోషంగా, నిస్వార్థమైన ప్రేమను తమ జీవిత భాగస్వామికి అందిస్తారు. ఇక ఇటువంటి తులారాశి వారు తమ జీవిత భాగస్వామికి ఎనలేని ప్రేమను పంచేటటువంటి ఈ రాశి వారి జీవితంలో ఈ 2024లో మీ జీవిత భాగస్వామి వలనే మీకు మీ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క కోపం కారణంగానే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది అని చెప్పాలి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా మీ కోపం కారణంగా మీ మధ్య భేదాభిప్రాయాల వలన వచ్చేటటువంటి సమస్యలు కానివ్వండి, ఆర్థికపరమైన సమస్యల వలన కానివ్వండి, మీకు తెలియకుండానే మీ జీవిత భాగస్వామి దుబారా ఖర్చుల కారణంగా అది మీకు నచ్చకపోవడంతో సమస్యలు అనేవి ఈ సమయంలో మొదలవుతాయి. అదేవిధంగా ఆర్థికపరమైన విషయాల్లో మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలు లేదా అనుమతి తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఆర్థిక వ్యవహారాల వలన మీ జీవిత భాగస్వామితో గొడవలు, తగాదాలు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఈ 2024 సంవత్సరంలో తులారాశి వారి జీవిత భాగస్వామి లేదా వారి జీవితంలోకి కొత్తగా రాబోతున్న వ్యక్తులు కానివ్వండి, కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించినంత వరకు అది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, అనుమతితో చేసేటటువంటి పనులు చాలా మంచివి. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఏదైనా విషయానికి సంబంధించి అలాగే కుటుంబానికి సంబంధించి వారికి నచ్చిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల విభేదాలు తలెత్తకుండా ఉంటాయి. ఇక తులారాశి వారు తొందరలో తీసుకునేటటువంటి నిర్ణయాలు అలాగే జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాలు అది మీకు ఎంతగా కలిసి వచ్చినా కూడా అలాగే ఎంత లాభాలు కూడా తీసుకువచ్చినా మీ యొక్క జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాల వలన ఈ రాశి వారికి వారి జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడి మనశ్శాంతి దూరమయ్యే అవకాశం ఎంతైనా ఉంది. దీని కారణంగా తులారాశి వారు ఫ్యూచర్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. అయితే తులారాశి వారు తీసుకునే నిర్ణయాలు ఎంత అర్థవంతమైన అలాగే మంచి ఫలితాలు కలిగించేవి అయినా కూడా మీరు మీ జీవిత భాగస్వామికి వివరించి వారి మద్దతు కూడా తీసుకునే నిర్ణయం వల్ల మీకు ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మరి ముఖ్యంగా మీ పిల్లల యొక్క విద్యకు సంబంధించి అలాగే ఉద్యోగానికి సంబంధించి కుటుంబానికి సంబంధించి తీసుకునేటటువంటి ఏ నిర్ణయాలు అయినా మీ జీవిత భాగస్వామితో చర్చించి వారి సలహాలు సూచనలతో తీసుకునే నిర్ణయాల వల్ల ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో కూడా మీ జీవిత భాగస్వామితో చర్చించి నిర్ణయం తీసుకోవడం అనేది, అదేవిధంగా ఎవరికైనా మీరు ఆర్థిక సాయం చేసేటప్పుడు కూడా మీ జీవిత భాగస్వామితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఎంతైనా మంచిది. మీ యొక్క జీవిత భాగస్వామి అభిప్రాయాలకు విలువను ఇవ్వండి. వారికి ఎక్కువ సమయం కేటాయించడం చాలా మంచిది. అలాగే రాబోయే రోజుల్లో మీ కుటుంబంతో కలిసి మీరు పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, ఆలయాలను సందర్శించే అవకాశం ఉంది. అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి తులారాశి వారు ఈ సమయంలో మీరు పూర్తి ఆరోగ్యంతో కోలుకునే అవకాశం ఎక్కువగా ఉంది. మీ జీవిత భాగస్వామి వలన ఎదురయ్యే చికాకులు, ఒత్తిడి, ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించడం మంచిది. దీని వలన ప్రతి పనిలో చిరాకు, ఒత్తిడి తగ్గి సానుకూలత, ధైర్యం పెరుగుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించడం వలన కూడా తులారాశి వారు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల్లో లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎల్లవెల్ల తోడుగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.